హాయ్ అండి, హలో. ఇవాళ మా సొంతూరు మడికి దగ్గర ఆ GET TO GEATHER, మా బంధువులు, మా చుట్టాలు, మా అన్నదమ్ములు, ఫ్రెండ్స్ అందరం కలిసి GET TO GEATHER PARTY పెట్టుకున్నాము. ఫుడ్ బ్లాగ్ చేస్తున్నాము. సో మన మధ్య మధ్యలో కామెడీలు, ఏడిగా మా వాడు మా వాడితో కొంచెం గట్టిగా ఉంటుంది, చూస్తూ ఉండండి. కూరగాయలు అవి వచ్చేయండి. అంటే ఏంటంటే పెద్ద ప్లాన్తో వచ్చాము, కానీ మా వాళ్ళు లేట్ చేస్తారనమాట. లేదంటే ఆ పచ్చని పొలాలు చూడండి ఒకసారి, పొద్దుట ఫుల్గా మంచున్న టైంలో వచ్చాము.
ఆ, ఏది బాగుంది? కింద గడి బాగుంది, ఇది బాగుందా?
పొలాలు డొక్కలు అన్నీ ఏరాలు ఇప్పుడు.
రే, రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఎందుకంటే స్టవ్ తెచ్చినా పొయ్యి మీద వంట బాగుంటుందని చెప్పారు. బాబు వేయకూడదు. యాక్చువల్గా ఇక్కడ పెడదాం అనుకున్నామండి, ఇక్కడ పెడదాం అనుకున్నాం పొయ్యి. కానీ ఏమన్నా పాములు వస్తాయి కదా, బుస్సుమని వచ్చి కూరలోకి వెళ్ళిపోయాను అనుకో, మా వాళ్ళు మామూలుగా లేరు. వచ్చారా? అడవిలో నిప్పురా చేయడానికి బోళ్ళు కష్టపడేవారు. మన అగ్గిపెట్టలో ఉన్నా కూడా మంట వెలిగించలేకపోతున్నాం.
అట్లుంటది మనతోని.
గ్యాస్ స్టవ్ల మీద వంట చేయాలంటే చచ్చిపోతున్నారు ఆడవాళ్ళు.
చాలా ఈజీగా అయిపోద్ది మనం వంట.
అయిపోద్ది అయిపోద్ది. అదేది పెద్దది గిన్నెది, కొంచెం వేడెక్కిద్దాం. ఇగో ఇగో గ్యాస్ ఎందుకు వేస్ట్, ఈ అది వచ్చే లోపల ఇది అవుద్ది కదా. ఓ ఏది కొద్ది ఇంకా సరిపోద్ది. అదే అదే బాగా పెట్టాడు. ఓకే పెట్టండి. కొన్ని వాటర్ వేయండి కొంచెం ఇందులో, గ్లాస్ వాటర్. ఇప్పుడు ఫస్ట్ మూకుడు పెట్టాలండి. మూకుడు పెట్టాక ఏం చేయాలని ఆలోచిస్తారో, మేము అలా ఆలోచించాం, అవుతున్నాయి ఐటమ్స్. అంటే ఏంటంటే కొంచెం క్రిమి ఉంటుంది కదా, అవన్నీ వేడి నీళ్ళలో కొంచెం అంటే చచ్చిపోయాక నీళ్ళు వంపేసాక అప్పుడు మొదలెట్టాలి.
పులోమని మండిపోతుందండి ఇది.
గో పెట్టేస్తుంది. ఇక ఇక నీళ్ళు వేయండి ఇందులో, అవి మంచివే కదా
అయిపోయి అయిపోయి బాబాయ్ వేస్ట్ పోతున్నాయి.
కడగడానికేనా? చాలు. ఆ టమాటాలు అవి కోస్తారా?
పండు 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 బాబు పప్పు ఉడకబెట్టి ఉడకబడి
మంచి వాటర్ వేయండి ఇందులో.
మాయా సత్యమాయా
చాయ్ ఎందుకులే ఇంకా.
కొంచెం
టమాటాలు టమాటాలు కోయమను.
అదేరా
టమాటాలు పచ్చిమిర్చి ఒక నాలుగు ఐదు.
సరిపోవు.
అంగో మొదలెట్టారులే. ఒకసారి
మాయ చింతపండు ఉండాలిగా.
చింతపండు ఉండాలిరా.
చాలా
సరిపోతుంది. ఇంకొంచెం ఇంకొంచెం
ఒక గ్లాస్ సెలెక్ట్ చేయండి.
ఇంకొంచెం వేయండి.
బాగా ఉడికిపోవాలి.
గ్లాసు కూడా తయారు. అంత సన్నగా కలద్దు పప్పులోకి.
సరిపోతుంది, పడదు.
ముక్కలు కాదంతే అంతే, ఒక టమాటా నాలుగు ముక్కలు.
మీది పక్కన
చాలా కష్టపడుతున్నానండి, మొత్తం కష్టం అంతా నాదే.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
పొగలు తోలు తీరిపోతుంది ఒక్కొక్కరికి, కూరగాయలు పోయలేక. కోతులు కొండ మీద ఎక్కడం చూసాము, గోళ్ళ మీద ఎక్కడం చూసాము, కొమ్మల మీద ఎక్కడం చూసాము. కానీ మా వాడు గ్యాస్ బండ మీద కూడా ఎక్కుతాడు.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
అంత గొప్పడు మా బావ. చూసారా, గ్యాస్ లేకపోతే తన గ్యాస్ వదిలి స్టవ్ వెలిగిస్తున్నాడు.
గ్యాస్ ఎక్కింది,
అది మా వాడు గొప్పతనం.
ఎక్కేస్తున్నాను గ్యాస్. గ్యాస్
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మీ చెల్లి పెట్టి ఫుడ్ అరక్షణ ఎక్కేస్తున్నాను.
పొద్దుటే పెసరట్టు తిని వచ్చాడట పాపం, ముప్పై కిలోమీటర్లు జర్నీ చేసి పొలాలన్నీ నాశనం చేసేసాడు.
తాలీలాలో తాలీలాలో.
బా బా వేసే మొత్తం వేసే ఇసుకట అరే అడిది
నువ్వు ఆ పక్క ఆ పక్క నుంచి
బాబు, కళ్ళజోడు పెట్టుకోవాలి పొగ రాకుండా. ఇంకా ఉడకాలేమో,
ఉడుకుద్దురా, ఇది ఎలాగ ఉంది కదా, ఇంకా వాటర్ పోయాలి దీంట్లో. ఇంకా
ఒకటి వాడతే బాబా. మా
గ్లాసులతో తీసేయి,
దాంట్లో గ్లాస్ ఉంది.
లేదా కింద బాటిల్ ఉంది చూడు.
ఫస్ట్ ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు ఏమో కొత్తపేట నుంచి వచ్చారు నానిగారు, బ్రాహ్మణగూడెం నుంచి ఏమో ఒక ఆయన వచ్చారు. ఏంటి కూలింగ్ వాటర్ వేస్తున్నావా? ఇప్పుడు దాకా కష్టపడి పప్పు ఉడకబెడితే కూలింగ్ వాటర్ వేస్తున్నాడండి.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
పప్పులోకి బంగా
బయట ఎగిరిపోద్ది.
ఇంకా వేయచ్చేమో,
సరిపోతాయండి.
ఇంకా ఉడకాలి.
ఉడుకుద్ది ఉడుకుద్ది, వాటర్ పోసే దాంట్లో. ఇంకో రెండు గ్లాసులు పడతాయి వాటర్.
కానీ మట్టి రాస్తే బాగుండేమో. ఇప్పుడు కాదు, ఇదే ఫస్ట్ ఇంకా మా ఇప్పుడు చెప్తున్నాడు. శివగాడు పాపం వాడు తిరగలేకపోతున్నాడు. బంగాళదుంప ఫ్రై, సాంబారు, వెజ్ బిర్యానీ. ఓరు బాబు కొంచెం మంట తగ్గించండి,
అది ఎంత తగ్గించారంటే ఇంకా
ఉల్లిపాయలు మొత్తం ఏగిపోతున్నాయి,
అది కదా
బాగా రోస్ట్ అయిపోతున్నాయి,
మంట తగ్గించాలి. నువ్వు ఈ పక్కరా, ఆ పక్క కాదు, నీకు ముఖం మీద వస్తుంది నీకు. చెమటలు పట్టాలి కదా మరి.
పొగ రాకుండా. స్టైల్ అనుకుంటారేమో. ఇంకా
అవి మాగే
పచ్చిమిర్చి, ఈయన పచ్చిమిరకాయలు కట్ చేతల కడప నుంచి వచ్చాడండి బాబు, కారం ఎక్కువ తింటాడు. ఇప్పుడు మమ్మల్ని తీయకపోయినా పర్లేదు, ఈయన మాత్రం బాగా రావాలి.
ఆ అందానికి ఆ పేస్ కార్డుకు మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి అది?
ఒరే శివ, పప్పు ఉడికిపోయింది, క్లాత్ తీసురా.
బాబు కొండవా ఒరే అటు చూసి చూస్తాం మళ్ళీ. బాబు చక్క బాబు ఒకసారి కొండ గుడ్డ కావాలంట. పర్లేదు రేపు పొద్దున్న బాత్రూమ్కి వస్తాను.
చాలు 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 చాలు.
మిగిలిపోయిందని అందులేనా?
ఏంటమ్మాయి గోంగూర? అమ్మాయి ఎంతవరకు వచ్చింది నీ ఆట?
అలా ఉంది,
ఎలా ఉంది? ఎంతవరకు అయింది?
అలా ఉంది.
ఎంత, ఒక లక్ష రూపాయలు అయిందా?
ఎనభై ఐదు వేలు
ఆహా, లాభమా నష్టమా?
నష్టం.
అలా పొలాలంటే పరిగెట్టి.
సరే సర్లే.
బిర్యానీ స్టార్ట్ చేసాము. వెజ్ టమాటాలు వేసామండి, వేసేస్తారా? టమాటాలు, పచ్చిమిర్చి,
వేద్దాం వేద్దాం.
కొంచెం మంట పెంచుదామా?